యెజెబెల్ని ఎవరు తొక్కారో? యెజెబెల్ని గుర్రం తొక్కేసింది. గుర్రాలు తొక్కాడు కాదు, గుర్రాలతో తొక్కించాడు. నా మాట వినండి. ఏ అంత తప్పు ఈ అమ్మాయి ఏం చేసింది? అంత నేరం ఈ అమ్మాయి ఏం చేసింది? ఎంత ఘోరం ఈ అమ్మాయి ఏం చేసింది? గుర్రాల చేత తొక్కించేంత తప్పు యెజెబెలు ఏం చేసింది అని అంటే, యెజెబెలు భర్త పేరు ఏం పేరు అన్నా? అహాబు. అందరు చెప్పండి, ఏ ఆబు? కోలుగాబా కాదు, అహాబు. నమాట నల అహాబు. ఈడో రోజుని నాబోతు, ఏం పేరు ఆయన పేరు? వింటున్నారా అమ్మా? వింటున్నారా? అర్థమవుతుందా? ఓరు ఓరు ఓరి ఊనో ఊనో ఏదో చెప్పన్నారా బాబు? అర్థమవుతుందా అయ్యా? కుర్చీలో కూర్చున్న మహానుభావులు అర్థమవుతుందా? వ్యర్థమవుతుందా? ఏదో ఒకటి చెప్పు జాషువా, నీకు అర్థమవుతుందా? ఏమయ్యా అర్థమవుతుందా? అబ్రహాం గారు అర్థమవుతుందా? వినబడుతుందా? Very good. మీరు చెప్పండమ్మా, మీకు అర్థమవుతుందా? కాదు. ఇప్పుడు చెప్పండి, యెజెబెలు భర్త పేరు ఏం పేరు? అహాబు. ఈయన ఎవరు? రాజు. ఈయనకి పక్కంటే ఓ ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోట ఎవరిది? నాబోతుది. అనా నాబోతును పిలిచాడు. ఏవయ్యా నాబోతు, నాబోతు పోతూ నీ ద్రాక్ష తోటని నా కూర తోటకి ఇస్తావా అన్నాడు. ఎవరు? అహాబు. ఎవరితోనూ? నాబోతు. ఏమన్నాడు? ఏమన్నాడమ్మా గ్లోరమ్మ? ఏమన్నాడు? ఎవరైనా ఉండు మా అమ్మ చెప్తా. ఎవరన్నారు? అహాబు అన్నాడు. ఎవరితో అన్నాడు? నాబోతుతో అన్నాడు. ఏమన్నాడు? నీ ద్రాక్ష తోటను నా కూర తోటకి ఇస్తావా అన్నాడు. ఇది న్యాయమేనా? ఏమయ్యా నాబోతు, నీ ద్రాక్ష తోట నాకు ఇవ్వయ్యా అంటే పద్ధతి అంతేనా? అది ఇప్పుడు నా కారు ఉందండి, పాస్టర్ గారు అండి మీ కారు ఇస్తారా? నాలుగు గొర్రెలు తోలుకెళ్తానంటే ఇస్తానా? అది ఎలా ఉంటుంది? అది ఎటకారంగా ఉంటుంది. మీ కారు ఇస్తారా? నేను నాలుగు గొర్రెలు నాలుగు మేకల్ని తోలుకెళ్తాను సంతలోకి అంటే, అంటే నా కారు మేకల్ని గొర్రెలు తోలుకునే కారులాగా ఉందా అంటాం. సరే ఆయన ఇవ్వనన్నాడు. ఎందుకంటే ఆయన తోట, ఆయన ఇవ్వనన్నాడు. వీడు ఎంత రాజు అయితే ఎవరికి కావాలా? వీడు రాజు అయితే ఎవరికి కావాలా? మంత్రి అయితే ఎవరికి కావాలా? అటు తోట ఇవ్వనన్నాడు. ఇవ్వనన్నప్పుడు యెజెబెలు ఏం చెప్పాలా? చెప్పండి చెప్పండి చెప్పండి. యెజెబెలు ఏం చెప్పాలా? మనకేం చేత కాదు అనుకుంటే ఏం చెప్పాలండి? ఎలా చూస్తున్నారు చూడండి. ఏం చెప్తారు? ఒకవేళ ఇది నువ్వే యెజెబెలు అనుకో అన్నమాట, నువ్వే యెజెబెలు అనుకో, మీ ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చెప్తావు? సరేనయ్యా, ఆయన బండి ఆయన ఇష్టం, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, దీంట్లో నువ్వు కోప్పడాల్సిన అవసరం ఏముంది?
నా మాట విను, నిన్నులో కోప్పడాల్సిన అవసరం ఏముంది? ఆయన కారు ఆయన ఇష్టం, ఇస్తే ఇస్తాడు, ఇవ్వకపోతే ఇవ్వకపోతాడు, అందులో కోప్పడాల్సిన అవసరం ఏముంది అని చెప్పాలి ఈ అమ్మాయి. కానీ ఈ అమ్మాయి అలా చెప్పలేదు. నువ్వు రాజు కదా, నువ్వు రాజుపాలన చేయట్లేదా, నువ్వు అలా పడుకో, మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటానంది. ఎవరో? యెజెబెలు. ఎవరితోనూ? నాబోతో కాదు, ఆహాబుతో అంది, భర్తతో అంది. అంటే ఇద్దరు పనికిమాలోళ్ళు పెట్టి నాబోతుని చంపించేసింది. నాబోతుని ఏం చేపించింది? చంపించేసింది. నాబోతుని ఆ రక్తాన్ని కుక్కలు నాకిని అంట. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నా మాట అంటున్నారు కదా, దేవుడు ఏం చేశాడంటే ఏలియాను పంపించాడు. ఎవరు పంపించాడు? ఏలియాను పంపించాడు.